Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం తెలంగాణలో బీఆర్ఎస్లోని ఇంతకుముందు బీఆర్ఎస్ నాయకురాలుగా ఉన్నటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు, అదేవిధంగా హరీష్ గారి మధ్య ఈ మాటల దాడులు చాలా వరకు జరుగుతున్నాయి. అంటే హరీష్ గారు ఏ విధమైన విమర్శలు చేయటం లేదు, కానీ కవిత గారు మాత్రం చాలా భారీ ఎత్తున హరీష్ గారి మీద విమర్శలు చేయడం జరుగుతుంది. దీని గురించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మనం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాం, కవిత గారు హరీష్ రావు గారిని చాలా ఎక్కువగా టార్గెట్ చేసి చాలా వరకు అవినీతి ఆరోపణలు చేయడం జరుగుతుంది. కాకపోతే వీటన్నిటిని బీఆర్ఎస్ అధినేత పట్టించుకోకుండా ఈరోజు హరీష్ రావు గారిని శాసనసభలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా నియమించడం జరిగింది. అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారిని, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని కూడా ఈ డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా నియమించడం జరిగింది. ఇక్కడ కవిత గారు చేస్తున్న విమర్శల వల్ల హరీష్ రావు గారికి ఏ నష్టం రాకపోగా ఆయనకు అది చాలా వరకు ఉపయోగకరంగా మారుతుంది. ఇంతకుముందు మనం చూసాము, కొన్ని కొన్ని సందర్భాల్లో హరీష్ రావు గారిని శ్రీ చంద్రశేఖరరావు గారు పక్కన పెట్టడం జరిగింది. ఇంతకుముందు చాలా వరకు విమర్శలు కూడా వచ్చాయి. హరీష్ రావుని పక్కకు తప్పించి పూర్తిగా కేటీఆర్ గారికే ఆ పార్టీని ఒప్పజెప్తారు, భవిష్యత్తులో కేటీఆర్ గారే ఈ పార్టీకి అధినేతగా ఉంటారు అని చెప్పి చాలా వరకు విమర్శలు రావడం జరిగింది. కాకపోతే ఎన్ని రకాల విమర్శలు వచ్చినా శ్రీ హరీష్ రావు గారు కేసీఆర్ గారి పట్ల తన గౌరవాన్ని చాటుకున్నారు తప్ప ఎప్పుడూ బయటకు వచ్చి విమర్శలు చేయడం జరగలేదు. అది ఈరోజు కవిత గారు ఇంత తీవ్రంగా విమర్శలు చేయడంతో అది హరీష్ రావు గారికి ఉపయోగకరంగా మారి ఈరోజు కేసీఆర్ గారు హరీష్ రావు గారి పట్ల కొంతవరకు సానుకూల దృక్పథం పెంచుకోవడానికి అవకాశం ఏర్పడింది. దీంతో హరీష్ రావు గారు ప్రస్తుతం కేసీఆర్ గారు ఎలాగా అసెంబ్లీకి రావటం లేదు కాబట్టి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎదురుదాడి చేయడానికి, విమర్శలు చేయడానికి ఉన్న ఏకైక నాయకుడు శ్రీ హరీష్ రావు గారే. ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, హరీష్ రావు గారికి పార్టీలో కానీ, ఆయన పార్టీలోనే కాదు మిగతా పార్టీల్లో వ్యక్తులు కూడా చాలా వరకు ఆయన గౌరవించడం మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా సరే సబ్జెక్ట్ గురించి మాట్లాడతారు తప్ప అనవసరమైన విషయాల జోలికి వెళ్ళడం, పర్సనల్గా విమర్శించడం అనేది ఇంతవరకు చేయలేదు. ఈ మధ్య కొద్దిగా జరుగుతుంది. కాకపోతే అది ఆయన ఇమేజ్ని ఏ విధంగా తగ్గించే పరిస్థితి అయితే లేదు. ఈ విధంగా హరీష్ రావు గారు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ విమర్శలకి ప్రతి విమర్శలు చేయడానికి ఈరోజు డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఆయన నియామకం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కానీ కవిత గారు ఆయన్ని విమర్శించిన కొద్దీ ఆయన బలపడడం జరుగుతుంది. ఇక్కడ బీఆర్ఎస్ నాయకత్వం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు కవిత గారు చేస్తున్న విమర్శల వల్ల పార్టీకి ఇప్పటికిప్పుడు జరిగే నష్టం లేకపోయినా ఆవిడ విమర్శలు అనేవి అధికార పక్షానికి, ముఖ్యంగా కాంగ్రెస్ పక్షానికి ఒక ఆయుధాలుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో బీఆర్ఎస్ కొంచెం జాగ్రత్తలు వహించి, కాకపోతే ప్రస్తుతానికి కవిత గారి మీద బీఆర్ఎస్ డైరెక్ట్గా ఏ విధమైన విమర్శలు చేయడం లేదు. ఆవిడ మనాన్న ఆవిడని వదిలేయడం జరిగింది. ఇది భవిష్యత్తులో ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది అనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.